44వ వార్డులో సంక్రాంతి సంబరాలు. ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీ కేకే రాజు. 44వ వార్డులో జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ మండల పార్టీ అధ్యక్షుడు బాణాల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించి పలువురికి కానుకలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న విశాఖ ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త మరియు రాష్ట్ర నెట్ క్యాప్ చైర్మన్ కేకే రాజు పాల్గొని పలువురికి ఆయన చేతుల మీదుగా అందజేశారు.
విధంగా చదువుకోవాలనుకునే తపన తాపత్రయం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఉన్నత విద్యావంతులు చేయడమే ధ్యేయంగా, అది కూడా నాణ్యమైన విద్యను అందించే క్రమంలో ఎక్కడ కూడా ఏ తల్లిదండ్రులు కూడా ఆర్థిక స్తోమత లేదు, పక్కింటి పిల్లల్ని చదివించుకుంటున్నారు, నేను చదివించుకోలేకపోయిన ఏ తల్లిదండ్రులు కూడా ఆత్మాభిమానాన్ని ఆత్మన్యూనత భావానికి గురి కాకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అమ్మఒడి కావచ్చు, విద్యా కానుక కావచ్చు, మనబడి నాడు నేడు కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలల్ని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి నినాదంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేస్తున్న తీరు కావచ్చు, అదేవిధంగా అన్నిటికంటే కూడా ముఖ్యంగా జగనన్న విద్యా కానుక మీ అందరికీ కూడా తెలిసిందే. నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను, 3rd class నుంచి 10th class వరకు. అప్పుడు చాలా మంది పిల్లలు వేసవి సెలవుల్లో స్కూల్ తెలిసిన తర్వాత పేదంటి పిల్లలు తల్లిదండ్రులు ఏ విధంగా స్కూల్ ఫీజు కట్టాలి, ఏ విధంగా బట్టలు కొనాలి, ఏ విధంగా పుస్తకాలు కొనాలి, ఆ 5వ తరగతి నుంచి 6వ తరగతికి వెళ్తుంటే ఆ వీధిలో ఎవరైనా 6వ తరగతి కంప్లీట్ అయిపోయిందా, ఆ పుస్తకాలు నాకు ఇస్తారా, వాళ్ళ పిల్లల బట్టలు మనకి ఇస్తారా, బ్యాగ్ మనకి ఇస్తారా అనే పరిస్థితులు ఉండేవి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిపోయింది రాష్ట్ర వ్యాప్తంగా, మన ఏరియాలోనే కాదు. ఈ రోజు పుస్తకాల కోసమో, డబ్బుల కోసమో, ఫీజు కోసమో, బ్యాగ్ కోసమో, బట్టల కోసమో ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా లేదు. ప్రతి సంవత్సరం స్కూల్ తెరిచిన వెంటనే అమ్మఒడితో పాటు పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, 3 జతలు యూనిఫామ్, షూ, టై, బ్యాగ్ అన్ని ఇవ్వడంతో పాటు గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎదిగే వయసులో శారీరకంగా దృఢంగా ఉంటేనే మానసికంగా కూడా దృఢంగా ఉంటారని జగనన్న గోరుముద్ద ద్వారా చాలా పౌష్టికమైన ఆహారాన్ని అందించడంతో పాటు మీ అందరికీ కూడా తెలిసిన ఇంకో ప్రధానమైన సంస్థ, గతంలో ప్రభుత్వ పాఠశాలల్లో ఆడపిల్లలు టాయిలెట్కి వెళ్ళాలంటే కూడా ఇబ్బంది పడే పరిస్థితులు ఉండేవి. ఏ చెట్టు చాటుకో గట్టు చాటుకో ఆడపిల్లలు ఏడిపించే పరిస్థితులు. స్కూల్కి వెళ్ళిన తర్వాత సరైన సౌకర్యాలు లేక సాయంత్రం వరకు ఇంటికి వచ్చే వరకు అదే పరిస్థితులకి ఇబ్బంది పడే పరిస్థితులు, ఆరోగ్యం పాడే పరిస్థితులు. ఈరోజు ఆడపిల్లలు స్కూల్కి వెళ్ళే ప్రతి బాలికల యొక్క ఆత్మాభిమానాన్ని గౌరవం కాపాడే విధంగా అన్ని మౌలిక వసతులు కూడా స్కూల్లో కల్పించడం జరిగింది. అదేవిధంగా రెండోది ఆరోగ్యం. పేదవాడికి ఆరోగ్య భద్రత కల్పించాల్సిన అవసరం, బాధ్యత కూడా పూర్తిగా ప్రభుత్వాలపైనే ఉందని ఆరోగ్యశ్రీ పథకాన్ని ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనే లేనటువంటి విధంగా బలోపేతం చేసి గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో 1059 ప్రొసీజర్స్, అంటే వైద్య శాస్త్రంలో రకరకాల వ్యాధులకు సంబంధించి ప్రొసీజర్స్ అంటాం దాన్ని, 1059 వ్యాధులకు మాత్రమే ఆరోగ్యశ్రీ కార్డు వర్తిస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 3276 డిసీజెస్ ఇవ్వడంతో పాటు వందల సంఖ్యలో ఆరోగ్యశ్రీ కార్డు వర్తించే హాస్పిటల్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 3000 హాస్పిటల్స్ లో ఆరోగ్యశ్రీ కార్డు వర్తించే విధంగా చట్టాన్ని తీసుకురావడంతో పాటు 1000 రూపాయలు ఫీజు దాటిన దగ్గర నుంచి మొన్న అక్టోబర్ నెల వరకు 10 లక్షల ఫీజు వరకు కూడా ఉచితంగా వైద్యం చేయడం జరిగింది. మొన్న 18వ తారీఖు నవంబర్ 18 నుంచి రూపాయి ఖర్చు దగ్గర నుంచి కూడా 25 లక్షల ఖర్చు వరకు కూడా ఆరోగ్యశ్రీ కార్డు వర్తించే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా క్యాన్సర్ కి సంబంధించి ఎంతైనా, అది కోటి రూపాయలైనా, కోటిన్నరైనా, 75 లక్షలైనా, 25 లక్షలైనా, క్యాన్సర్ సంబంధించి ఎంత ఖర్చు అయితే అంత కూడా ప్రభుత్వమే బాధ్యత వహించే విధంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆరోగ్యానికి సంబంధించి చట్టం తీసుకురావడంతో పాటు ప్రతి ఒక్కరు కూడా విద్యావంతులు కావాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉంటేనే సమాజాన్ని నిర్మించగలుగుతాం, నేను సరైన సమాజాన్ని నిర్మాణించగలుగుతామని ఆయన తీసుకున్న నిర్ణయం జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా మీ అందరూ కూడా చూశారు. ఇంటింటికి వచ్చి మన వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, ఆశా వర్కర్స్, అంగన్వాడీ వర్కర్స్, మన సచివాలయ కన్వీనర్లు, గృహసారథులు జల్లిడి పట్టినట్టు కూంబింగ్ ఆపరేషన్ అంటాం, జల్లిడి పట్టినట్టు ప్రతి ఇంటికి వెళ్ళి దువ్వెన దువ్వు పేలు దువ్వెన ఎలా దువ్వుతామో ప్రతి ఇంటికి వెళ్ళి అమ్మ మీకు ఆరోగ్యశ్రీ కార్డు ఉందా లేదా, మీకు వైద్య పరీక్షలు చేస్తున్నామని అందరికీ కూడా దగ్గరుండి వైద్య పరీక్షలు చేయించి అందరికీ ఒక హెల్త్ ప్రొఫైల్ ఫైల్ ఇచ్చి ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మూడోది మహిళలకు సంబంధించి మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు మహిళలకు సంబంధించి అది చేస్తాం ఇది చేస్తాం ఏ విధంగా మోసగించాడు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పూర్తిగా ప్రతి పథకం కూడా మహిళలకే వర్తించే విధంగా చట్టాన్ని తీసుకురావడంతో పాటు మహిళలకి ఆర్థిక స్వావలంబన కోసం చేయూత గాని, చేదోడు గాని, తోడు గాని, వైఎస్ఆర్ ఆసరా గాని, సున్నా వడ్డీ గాని, ఇళ్ల పట్టాలు కానీ, ఏ పథకమైనా సరే మహిళల ఖాతాల్లో వెళ్ళే విధంగా మహిళలు ఎవరి మీద ఆధారపడక్కర్లేకుండా నడి వయసులో ఉన్న మహిళలకి ఈరోజు చేయూత ద్వారా ప్రతి సంవత్సరం 18,750 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదే చేయూత పథకం లేనప్పుడు మీరు ఒక కూరగాయల కొట్టో, లేకపోతే పాల వ్యాపారమో, చేపల వ్యాపారమో, ఒక కిరాణా కొట్టో, చిన్న పాన్ డబ్బా పెట్టుకోవాలంటే 20,000 రూపాయలు పెట్టుబడి కావాలంటే 6 రూపాయలు వడ్డీకు, 9 రూపాయలు వడ్డీకు, 20,000 రూపాయలు కావాలంటే 16,000, 17,000 చేతిలో పెడతారు. రోజుకి 200 రూపాయలు కట్టాలి. ఏ జ్వరం వచ్చో తుఫాన్ వచ్చో 2 రోజులు 3 రోజులు ఆ కొట్టు తీయకపోతే నాలుగో రోజు వచ్చి మన డోర్ అన్నా కొడతాడు, లేకపోతే బెల్లన్నా కొట్టి మీరు మన చుట్టుపక్కల చూస్తాం, ఎవరన్నా చూసారా ఈ ఫైనాన్స్ వచ్చినట్టే. అప్పుడు మన ఆత్మాభిమానం, ఆత్మగౌరవం దెబ్బతినేది. అంటే మన ఇంటి గుట్టు ఇబ్బంది పడే పరిస్థితులు ఉండేది. ఈ రోజు ఎవ్వరికీ కూడా ఫైనాన్స్ దగ్గరికి వెళ్లాల్సిన అవసరం లేకుండా సంవత్సరానికి 18,250 రూపాయలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఆర్థిక సహాయం ఒకటే చేయలేదు, మీ ఆత్మాభిమానాన్ని కాపాడు, మీ ఇంటి గుట్టుని బయటికి పోకుండా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కాపాడారు. అంటే ఆయన చేసే ప్రతి కార్యక్రమం ఇది ఒక్కటే కాదు, ఆయన చేసే ప్రతి కార్యక్రమం కూడా అద్భుతమైన కార్యక్రమాలు. భవిష్యత్తుకి, భావితరాల భవిష్యత్తు బాగుండాలి, ఏ నిర్ణయం తీసుకున్నా ఇంకా మనం సుదీర్ఘకాలం పాటు కొనసాగాలని, అలాంటి నాయకుడు తప్పకుండా మనం ఒకసారి ఆయన ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీ అందరి చల్లని ఆశీస్సులు, సహాయ సహకారాలు, ఎందుకంటే మీరు అందరూ కూడా ఇన్ఫ్లుయెన్సర్స్. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందరూ కార్యకర్తలు. ప్రతి ఒక్కరు కూడా కనీసం ఒక 30 నుంచి ఒక 50 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే సమర్థత ఉన్న వాళ్ళు. రాబో రోజుల్లో మీ అందరి సహాయ సహకారాలతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరూ కూడా ఆయన మీద అభిమానం చూపించే విధంగా ఉండాలని, వచ్చే సంక్రాంతికి, వచ్చే నూతన సంవత్సరంలో అందరూ కూడా మరింతగా మీరు మీ కోరికలు కానీ లేకపోతే మీరు మీ సంకల్పాలు కానీ నెరవేరి ఆ భగవంతుడి ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు.